సరిగా 10,000 రూపాయలు ఇచ్చేస్తే సమస్య పరిష్కారం అయిపోతుంది అనుకున్నాం. అది కాక ఈరోజు ఒకటే ప్రశ్న, హైదరాబాద్లో 141 ట్రాఫిక్ అంటే నీటి స్టాగ్నేషన్ ఏరియాస్ ఉన్నాయి, వాటిని రెక్టిఫై చేస్తూ ఉన్నాం. అది కాక మూసికి సంబంధించి లేదా హైదరాబాద్ లేక్ సిటీ చెరువులు ఆక్రమణకు గురైన వాటిని మాత్రమే, అందులో పాఠశాలలున్నా ఆసుపత్రులున్నా ఇతరత్ర ప్రజా ఉపయోగమైన ఉంటే వారిని ఏ విధంగా మార్చాలి, ఏ విధంగా దానిని ఆల్టర్నేటివ్ చేయాలని తప్ప వాళ్ళని రోడ్డు మీద పడేసే విధంగా ఎన్ని ఫిర్యాదులు వచ్చినా స్పందించలేము. కానీ ఎక్కడైతే ఆక్రమణకు గురై అనుమతులు లేకుండా ఉన్నాయో హైడ్రాకు సంబంధించి ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. Hydraa is different, Musi కార్యక్రమం is different. మూసీకి సంబంధించి మూసీ కూడా ఈరోజు మూసీ యొక్క కార్యక్రమంలో కాలువ పరిధిలో, దయచేసి ఇది ప్రత్యేకించి గమనించాలి, కాలువ పరిధిలో కాలువ ఎడమగట్టు కావచ్చు, కుడిగట్టు కావచ్చు, కాలువ మధ్యలో కావచ్చు, కాలువ ఎంక్రోచ్మెంట్ కావచ్చు, వాటి మీద అక్రమంగా నివసిస్తున్న వాళ్ళు చాలా కాలంగా ఉంటుండొచ్చు. వాళ్ళందరినీ మేము ఒక్క మాట కూడా అక్కడి నుంచి బలవంతంగా ఖాళీ చేపిస్తలేము. మళ్ళీ చెప్తా ఉన్నాం, మూసీ పేరు మీద ఫేజ్ 1 కింద ఎవరైతే మూసీ బెడ్ ఉందో, అంటే కాలువ కుడిగట్టు ఎడమగట్టు మీద ఆక్రమణకు గురి అయి ఉన్న నివాస స్థలాలలో ఉంటున్న వాళ్ళందరికీ ప్రత్యామ్నాయంగా డబుల్ బెడ్రూమ్ ఇవ్వడంతో పాటుగా వాళ్ళ పిల్లలకు సంబంధించి విద్యా అవకాశాలు అక్కడనే దగ్గరలో గురుకులాలు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, లేదా ఇతరత్ర వాళ్ళకు ఉండబడేటువంటి హాస్టల్స్లో కావచ్చు, అడ్మిషన్లు విద్యాపరంగా ఎక్కడ కూడా విఘాతం కలగలేకుండా చర్యలు తీసుకుంటారు. రెండు, మెప్మా ద్వారా ఉపాధి హామీ. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాలువలు ఉన్నటువంటి వాళ్ళకు ఉపాధి ఏం లేదు, వాళ్ళకు వేరే ఎక్కడనో కాడికో ఏదో కార్యక్రమం చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడనే కుటీర పరిశ్రమలతో సహా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద లోన్ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి, హైదరాబాద్ ప్రజల అవసరానికి ఉపయోగపడేటువంటి అనేక రకాల వస్తువులను తయారు చేసే విధంగా శిక్షణ ఇచ్చి, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళందరికీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కలిగేసే విధంగా చర్యలు తీసుకుంటూ వాళ్ళందరికీ కన్విన్స్ చేసి అవసరాలను తీర్చి ఆ ఇండ్లు ఖాళీ చేయించే విధంగా ప్రభుత్వం వాళ్ళ దగ్గరికి పోయి ఇవి ఇండ్లు అట్లా వస్తాయని మార్కింగ్ చేస్తున్నాం. ఎక్కడ ఒక ఇల్లు కూలగొట్టింది కానీ బలవంతంగా బయటికి గెంటేసింది కానీ లేదు. అయితే కొంతమంది సెంటిమెంటుగా విమర్శలు చేసే ప్రయత్నం చేస్తారు. విమర్శ చేయడం వాళ్ళకు సంబంధించిన హక్కు. కానీ దాన్ని ఆధారం చేసుకొని టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు. నిన్న మన గౌరవ సిద్దిపేట మాజీ మంత్రి శాసనసభ్యుడు హరీష్ రావు గారు కూడా నిన్న మాట్లాడారు.
మేము ఇప్పటి వరకు మూసీ వాళ్ళ మీద ఒక లాఠీ చార్జ్ కానీ, మూసీ వాళ్ళని బలవంతంగా ఒక ప్రొక్కలైన పెట్టడం కానీ, మూసీ వాళ్ళని బలవంతంగా స్థానభ్రంశం చేయడం కానీ చేయలేదు. వాళ్ళందరికీ ప్రత్యామ్నాయంగా ఇండ్లు ఇవ్వాలని ఆలోచన. దయచేసి this major point. Telangana ప్రభుత్వం మూసీ పరివాహక ప్రాంతంగా ఉన్నటువంటి ఫిల్టర్ బెడ్ ఏ బెడ్ మీద అయితే ఉందో వాళ్ళందరికీ పర్యావరణంగా వాళ్ళందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడము, విద్యా ఉపాధి అవకాశాలు కల్పించడానికి తర్వాతనే తీస్తాం. ఇదే మూసీ మీద బఫర్ జోన్లో కానీ ఎఫ్టిఎల్ కానీ మేము వాటిని అసలు టచ్ కూడా చేస్తలేము. బఫర్ జోన్ ఎఫ్టిఎల్కి సంబంధించి ఇప్పుడు ముచ్చటనే లేదు. Base government Musi is our issue. దానివల్ల కాలుష్యము, మురుగునీళ్ళు, పాత నగరానికి సంబంధించిన ఇబ్బంది కలుగుతూ ఉంది కాబట్టి దాన్ని ఒక మంచి పర్యాటక